Pithapuram నియోజకవర్గం ap deputy CM Pawan Kalyan ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ రికార్డు స్థాయి మెజారిటీ కట్టబెట్టి పవన్ కళ్యాణ్ను తొలిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం కల్పించిన నియోజకవర్గం. అయితే అసెంబ్లీ ఎన్నికల సమయం నుంచి Pithapuram నియోజకవర్గం ఏదో రకంగా వార్తల్లో నిలుస్తూనే ఉంది. పవన్ కళ్యాణ్ పోటీతో వార్తల్లోకి వచ్చిన Pithapuram ఎన్నికలు ముగిసిన తర్వాత కూడా ఏపీ రాజకీయాల్లో ట్రెండింగ్ టాపిక్గా ఉంది. ముఖ్యంగా Pithapuram లోని janasena శ్రేణులకు tdp శ్రేణులకు పొసగడం లేదనేది బహిరంగ రహస్యం. Pithapuram tdp ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మకు ప్రాధాన్యత ఇవ్వడం లేదంటూ అక్కడి తెలుగు తమ్ముళ్లు, Pithapuram వర్మ మద్దతుదారులు మండిపడుతున్నారు. ఎమ్మెల్సీ నాగబాబు పర్యటన సందర్భంగానూ ఈ విషయం బయటపడిన సంగతి తెలిసిందే. నాగబాబు పర్యటనకు svsnvarma దూరంగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో deputy CM Pawan Kalyan Pithapuram పర్యటన ఆసక్తికరంగా మారింది. svsnvarma Pawan Kalyan పర్యటనలో కనిపిస్తారా లేదా అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ Pithapuram పర్యటనలో వర్మ కనిపించారు. పవన్ కళ్యాణ్తో కలిసి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. Pithapuram లో 100 పడకల ఆసుపత్రి నిర్మాణం, tdp కళ్యాణ మండపం నిర్మాణాలకు పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమాలకు svsnvarma హాజరయ్యారు. దీంతో Pithapuram లో janasena, tdp మధ్య విభేదాలకు ఫుల్ స్టాప్ పడినట్టేనని కూటమి శ్రేణులు సంబరపడ్డాయి. అయితే పవన్ కళ్యాణ్ Pithapuram పర్యటనలో ఎస్వీఎస్ఎన్ వర్మకు అవమానం జరిగిందంటూ ఓ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. Pithapuram పర్యటనలో భాగంగా అంబేద్కర్ భవన్లో జరిగిన కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ మహిళలకు కుట్టు మిషన్లు, రైతులకు పనిముట్లు పంపిణీ చేశారు. అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చిన svsnvarmaను పోలీసులు లోపలికి అనుమతించలేదంటూ ఓ వీడియో వైరల్ అవుతోంది. వీఐపీలకు అనుమతి లేదంటూ ఎస్వీఎస్ఎన్ వర్మను అడ్డుకున్నట్లు అందులో ఉంది. పోలీసులు అత్యుత్సాహంతో వర్మను అడ్డుకున్నారంటూ ఈ వీడియోను వైరల్ చేస్తున్నారు. ఇక ఈ వీడియోలో పోలీసులకు వర్మ మధ్య కాస్త మాటలు కూడా నడిచినట్లు తెలుస్తోంది. అయితే ఈ వీడియోపై పూర్తి క్లారిటీ రావాల్సి ఉంది. అయితే పవన్ కళ్యాణ్ పర్యటనలో svsnvarma కనిపించడంతో సంబరపడిన కూటమి శ్రేణులకు ఈ వైరల్ వీడియో పంటి కింద రాయిగా చెప్పొచ్చు.